నాన్న షుగర్తో ఉన్నాడు. ఆ బసవతారకం హాస్పిటల్కి వెళితే పసిపిల్లలు క్యాన్సర్తో ఉన్నారు. ఎంత కష్టంగా ఉంది. కాబట్టి ఈ మాట నిజమైతే బాగు, తగ్గుతాయి అనే మాట నిజమే అయితే ఇంటింటికి కావాలి. అందుకే ఇల్లు వైద్యశాల, తినే ఆహారం మందు తయారు చేస్తున్న అమ్మ డాక్టరు, నిజమైన వైద్యుడు నేచర్. వీర్రాజు గారు అన్నారు నాతో, మనిషి అండి ఇక్కడ ఈ భూమి మీద గొప్పాడు, మనిషి కోసమేనా ఇదంతా ఉంది, మనిషితో పాటు ఇదంతా ఉంది కదా అని ఒక మాట అన్నారు. నేను నాలుగు మాటలు చెప్తున్నాను. అసలు రహస్యం అంతా ఎక్కడుందంటే, ఇలా మేము ఇంత ధైర్యంగా గత ఇరవై మూడేళ్లుగా ఇల్లు వైద్యశాల అవుతుంది, ఇంట్లో చేసేయండి అని గట్టిగా చెప్పడానికి పునాది, థియరిటికల్ పునాది ఎక్కడుందంటే ఆధునిక వైద్య విజ్ఞానమే. అభివృద్ధి చెందిన ఆధునిక వైద్య విజ్ఞానం ఉంది అంటే అంటే అదే కదా అనకండి, మన ప్రాక్టీసే థియరీ అవ్వదు. మనం ఏం చేస్తున్నామో అదే సత్యం అవ్వదు, అది నేను అవుతాను. నేనేం చేస్తున్నానో అది నేను, తప్పు చేస్తే నేను తప్పు, రైట్ చేస్తే నేను తప్పు. కానీ నేనేం చేస్తున్నానో అదే థియరీ కాదు, సత్యం సత్యమే. అలా ఆధునిక వైద్య శాస్త్రం ప్రకృతిలో ఉన్న సత్యాన్ని శోధించి ఏం చెప్తూ ఉంది అంటే, మానవుడు అంటే జీవకణాల సమూహం. జీవకణానికి కావాల్సిన అందకపోతే జబ్బొస్తుంది, జీవకణానికి అవసరం లేని దానిలో చేరితే జబ్బొస్తుంది. ఇదే రహస్యం అని చెప్తుంది. మళ్ళీ రిపీట్ చేయనా, జీవకణం అనే పేరు వదిలేద్దాం. నా శరీరానికి అవసరమైన లోపలికి వెళ్ళకపోయినా నాకు జబ్బు వస్తుంది, నా శరీరానికి అవసరం లేని లోపలికి వెళ్ళినా జబ్బు వస్తుంది అని చెప్తుంది వైద్యశాస్త్రం. దానికి వాళ్ళు పెట్టిన ఒక టెక్నికల్ పేరు ఏంటంటే, శరీరంలో ఉండేటువంటి అంతర్గత వాతావరణం ఇంబ్యాలెన్స్ అవ్వడమే జబ్బు, బ్యాలెన్స్గా ఉండటమే ఆరోగ్యము అని.